అమ్మా పద్మా,
రానా?
ఏమా బాగున్నావా?
నాకే బాగున్నాను.
అదేమిటమ్మా పుట్టినరోజు నాడు ఇలా దిగులుగా ఉన్నావేమిటి? ఒంట్లో బాలేదా?
నాకే బాగున్నాను.
అది సరే, అల్లుడేడి?
ఇప్పుడే బయటకు వెళ్ళారు.
సరే, ఇగో నీ పుట్టినరోజని కొత్త చీర తీసుకొచ్చాను, పోయి కట్టుకో.
ఇంత ఖరీదైన చీర ఎలా కొన్నావు నాన్నా?
అదేమిటమ్మా, అబ్బాయి నీకు చెప్పనే లేదా? పెద్ద బజార్లో బట్టల దుకాణం తెరవడానికి అల్లుడే నాకు డబ్బు సాయం చేశాడమ్మా. ఇది నీకు తెలుసు అనుకున్నాను. ఇప్పుడు మీ నాన్న మునపటి నాన్న కాడమ్మా. అల్లుడి దయ వల్ల మన పరిస్థితి చాలా మెరుగైంది. ఇప్పుడు రెండు చేతుల్లో డబ్బు సంపాదిస్తున్నాను.
ఆయన నీకు డబ్బు సాయం చేశారా?
అవునమ్మా, ఇప్పుడే కాదమ్మా, నీ పెళ్లి కాక ముందు నుంచి కూడా ఎన్నో సందర్భాల్లో ఎన్నో అవసరాలకు వచ్చి ఆదుకున్నాడు. అల్లుడు నిజంగా దేవుడమ్మా.
చెప్పొద్దు, చెప్పొద్దు,
అయ్యో, ఈ ఒక్క మాట విను, నా ఐడియాకి తిరుగులేదు.
తిరుగులేదు. ఇంతకుముందు చెప్పావు కదా, టూత్ పేస్ట్ ప్లాను శుద్ధ వేస్ట్ ప్లాను. దాని పళ్ళు కాదు, మన పళ్ళు వేరే. ఇదిగో బాబు, కాలు చేయి పడిపోయేదాకా దాని దగ్గర పడి ఉండటం బెటరు, వదిలేయ్.
అక్కర్లేదు, ఈసారి నా ఐడియాకి తిరిగే లేదు. చూడు, ఇదేమిటో తెలుసా?
మాత్రలు
మాత్రలు కాదు, విరోచనం మాత్రలు. ఒక మాత్రకి 10 విరోచనాలు, 10 మాత్రలకి 100. దీనితో అత్తగారు గోవింద.
ఆవిడ మింగద్దు.
మామూలుగా మింగదు, ఏ పులుసులోనో సాంబార్లోనో కలిపేస్తే మింగుతుంది. వదిన గారికి ఇస్తే కలిపేస్తుంది.
సర్లే వదిలిగాక ఆవిడకి అర్థమైనప్పుడు ఊరందరికీ విరోచనాలు అవుతాయి. ఓ పని చేయి, మీ ఆవిడతో చెప్పు, ఆవిడ కల్పిస్తుంది.
ఇంతకీ ఎప్పుడు కలిపేద్దాం?
ఈ రాత్రికే, ఈ రాత్రికే. ఎందుకు అవుతున్నా?
వదిన గారు
సినిమాకి వెళ్దాం వస్తావా?
అలాగే అలాగే
మా రూమ్కి వెళ్దాం, వస్తావా?
ఇవన్నీ కాదు కానీ సరదాగా ఏదైనా పార్క్ వెళ్ళి డ్యూట్ పడుకుందాం వస్తావా?
అలాగే.
అయ్యో, ఈ చివరి ఎవరికో ప్రోగ్రాం ఇచ్చేస్తుంది.
పాపం.
ఇది మాకు, ఇది అమ్మకు. కొంచెం వేసుకోమ్మా,
చాలే చాలు,
కొంచెమే.
చాలంటే.
ఏమిటే పులుసు చేదుగా ఉంది?
కాకరకాయ పులుసు కదా, చేదుగానే ఉంటుంది.
చేదుగా ఎందుకుంటుంది? అమ్మకు తీసి పెట్టిన పులుసులో పంచదార నేనేగా కలిపా.
పంచదార నువ్వు కలిపావా?
అవును, నేనే కలిపా, అందుకే మన పులుసు చేదుగా ఉంది.
అప్పుడు మాత్రలేవని.
ఏమిటే అలా వదిలేసి వెళ్తున్నారు? ఏమిటో నా పులుసు కూడా చేదుగానే ఉంది.
అన్నగారు వచ్చింది,
మళ్ళీ వచ్చిందా
ఇప్పుడు కొత్త ఐడియా వచ్చింది.
కొత్త ఐడియా? ఇన్నాళ్ళు నువ్వు కొత్త ఐడియా అని చెప్పావు, నేను ఒక కొత్త ఐడియా చెప్తాను, వింటా? ఇదేమిటిది?
కత్తి.
దీంతో నేను సఫా చేస్తే కొత్త ఐడియాలకి ఛాన్స్ ఉండదు కదా.
ఇదిగో భార్గవ్, రేపు సరిగ్గా 6 గంటలకి మీ జనాభాతో సహా మా ఇంట్లో ఉండకపోయావంటే నీ గిటార్ విరిచేస్తాను.
అంత పని మాత్రం చేయకు తల్లి. చూడు, నాకున్నది ఒకే గిటారు, ఒకే ప్రేయసి. ఆ రెండిటికి ఏం జరిగినా ఈ భార్గవ్ భరించలేడు. ఓకే, అది సరే, మన విషయం మీ నాన్నగారితో చెప్పావా లేదా?
అంత ఈజీగా చెప్పేస్తానా? అతిథులందరి ముందు ఈ గ్రేట్ సింగర్ నా భర్త అని అనౌన్స్ చేసి అందరితో పాటు మా డాడీని కూడా ఆశ్చర్యంలో ముంచేస్తాను. ఎలా ఉంది నా ప్లాన్?
నీ ఒళ్ళో పడుకుని పాట పాడినంత ఆనందంగా ఉంది. Proceed.
You naughty boy.
నా కూతురు ఒళ్ళో కాదు నన్ను పడుకునేది, శ్మశానంలో చిట్టు మీద.
Yes boss.
అంతా డామ్.
Okay boss.
ఒరేయ్, మన రతి బర్త్డే పార్టీకి అందరూ రెడీయేనా?
మేము రెడీ. మేము రెడీ. మిమ్మల్ని ఆపడానికి మేము రెడీ.
ఒక్క నిమిషం డాడీ, ప్లీజ్.
ఇంకా ఎవరు రావాలమ్మా?
ఇంకెవరు రారు, వాళ్ళ పని డామ్. కేక్ కట్ చేయి. ఈగో నీ పెళ్లి శుభలేఖలు. నీ ఫ్రెండ్స్ ఎవరెవరికి పంపాలో అడ్రస్సులు చెప్పు, మదన్ పోస్ట్ చేస్తాడు.
Daddy, what do you mean?
ఎల్లుండే నీ పెళ్లి అంటున్నాను. That's what I mean baby, got it?
ఆ లోఫర్ భార్గవ్ గారితో కాదు, నాతో.
No daddy, నేను ఒప్పుకోను.
ఆ భగవంతుడు వచ్చి చెప్పిన ఈ పెళ్లి ఆగదు. రేయ్, అమ్మాయి గద్దాటిందా నీ పని డామ్.
అది నేను చూసుకుంటాను మావయ్య.
ఓకే.
ఏమిటమ్మా, ఏమైంది?
ఏమండి, భార్గవ్ ఉన్నాడా లోపల?
లేదండి, ఎక్కడికో వెళ్ళాడు. ఎందుకు?
రతికి వాళ్ళ నాన్న రేపే పెళ్లి జరిపిస్తున్నాడు. ఆ పెళ్ళంటూ జరిగితే రతి బ్రతకదు. ఎలాగైనా ఈ విషయం అతనికి చెప్పి రతిని కాపాడండి.
మా వారు ఎక్కడున్నా వెతికి పట్టుకుని రతిని కాపాడే బాధ్యత నాది. మీరే కంగారు పడకండి, పదండి.
లేదండి, రేపు దీపావళి, నేను కృష్ణుడి కొండకు వెళ్ళాలి. మీరు ఎలాగైనా ఆవిడ్ని కాపాడండి.
Rati, Rati, Rati,
Bhargav, Bhargav.
don't worry.
మావయ్య, మావయ్య, కొంప మునిగింది.
ఏంట్రా, ఏం జరిగింది?
రతి కనపడలేదు.
వెళ్ళి బాత్రూంలో ఎత్తుకవా?
స్టోర్ రూమ్ లో కూడా.
ఇది ఆ భార్గవ్ గాడి పని అయి ఉంటది. వెళ్ళి వెంటనే భాస్కర్ కనిపించండి.
పోనీ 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 తొందరగా పోనీ. ఇదేమిటి ఈ భూత్ బంగ్లా తీసుకొచ్చావు?
నువ్వు దిగు తొందరగా.
ఇదేమిటి ఇక్కడ తీసుకొచ్చావు?
గురు, ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉంటేనే మంచిది. రేపటి దీపావళి మా జీవితాలకి నిత్య దీపావళి కావాలి. అదే ముహూర్తంలో కృష్ణుడు కొండ మీద మా పెళ్లి జరగాలి. ఆ గురు, నువ్వు రతిని జాగ్రత్తగా చూస్తూ ఉండు.
అలాగే అలాగే, నువ్వు వెళ్ళరా.
నేను వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చూస్తాను. వస్తాను, భయపడద్దు.
నువ్వు భయపడుతున్నావా? నాకు భయం వస్తుంది. ఎవరు ఎవరు ఎవరు?
మీరేం చేస్తున్నారా? సిగ్గులేదు. భాస్కర్, భాస్కర్, సమయానికి వచ్చావు. నా పరువు మర్యాద కొంపంతా. చిన్నప్పటి నుంచి నువ్వు కూడా చూస్తున్నావు, మా పాపని కంట్లో పాపలా పెంచుకుంటున్నాను. అలాంటి దాన్ని ఆ పాటలు పాడే సన్నాసిగాడు డామ్మని ఎత్తుకుపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వే నన్ను కాపాడాలి.
ఎంతవరకు మీరు కాంట్రాక్ట్లు వ్యాపారాలు మాత్రమే చేస్తున్నారనుకునేవాడిని, కానీ డెకాయిట్లు దోపిడీదారులతో చేతులు కలుపుతున్నారని ఇంతకు ముందే నేను తెలుసుకున్నాను. ఈ విషయంలో సాయం చేయడానికి నేను సిద్ధంగా లేను.
ఎవరు రాకా సంగతేనా నువ్వు మాట్లాడేది? అయ్యయ్యో, అతను డెకాయిట్ కాదు భాస్కర్, ఉగ్రవాది, పేదలపాటి దైవం. అతని ముఠాలో ఉన్న వాళ్ళంతా పేదవాళ్లే, అందుకనే ఉన్న వాళ్ళని కొల్లగొడుతున్నాడు.
నమ్ము నాయనా.
పేదల పేర్లు చెప్పి నన్ను మోసం చేయాలని చూడకండి.
ఈ పని నా వల్ల కాదు, నేను చేయలేను. వస్తాను.
భాస్కర్, ఇలా నన్ను నడి సముద్రంలో వదిలిపెట్టిపోవటం నీకు న్యాయం కాదు భాస్కర్. ఇంతకాలం నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేసినందుకైనా ఆఖరిసారిగా ఒక్క సాయం చేసి పెట్టు భాస్కర్. నా బిడ్డను నాకు దక్కించు. కాదన్నావో నేను డామ్మని పోతా.
మరి ఇంకెప్పుడు ఏ పని చెప్పరా?
చెప్పను, మళ్ళీ ఇంకెప్పుడు చెప్పను.
అయితే సరే, ఇంతకాలం మీ ఉప్పు తిన్న పాపానికి ఈ పని చేసి పెడతాను, కానీ ఇదే ఆఖరు. Good bye.